నగరాలకు వెళ్లి ఉద్యోగాలు చేసే అవకాశం ఉన్నా సరే ఉన్న ఊర్లోనే ఉంటూ కన్నవాళ్ల రుణం తీర్చుకుందాం అనుకున్నారు ఆ యువకులు. వినూత్నంగా ఆలోచించి సొంత ఊరిలోనే ఉపాధి మార్గం చూసుకున్నారు. నేల తల్లినే నమ్ముకుని కష్టేఫలి అనే సూత్రాన్ని విశ్వసించారు. వ్యవసాయంలో ఆధునిక సాంకేతికతలు అవలంబిస్తూ లక్షల్లో లాభాలు అందుకుంటున్నారు. వ్యవసాయం దండగ కాదు పండుగ అనిపిస్తున్న అనంతపురం యువ రైతుల విజయగాథ ఇప్పుడు చూద్దాం.
చదువు తరువాత ఏదో ఒక కొలువులో చేరాలని ప్రయత్నిస్తారు యువత. ఈ యువకులు అందుకు పూర్తిగా భిన్నం. ఎక్కడికో వెళ్లి ఒకరి కింద పనిచేయడం కంటే పుట్టిన ఊరిలోనే తల్లిదండ్రులకు ఆసరాగా ఉంటూ వచ్చిన సంపాదనతో తృప్తిగా బతుకుతున్నారు. సాగులో వస్తోన్న నూతన ఒరవడులు రైతులకు వివరిస్తూ రాణిస్తున్నారు ఈ యువ రైతులు. అనంతపురం జిల్లా నార్పల మండలం వెంకటాంపల్లికి చెందిన ఈ యువతకు చిన్నప్పటి నుంచి కన్న ఊరుపై అమితమైన ప్రేమ. పుట్టిన ఊరిలోనే జీవనం సాగిస్తూ పలువురికి ఆదర్శంగా నిలవాలన్నది వీరి లక్ష్యం. అందుకే వ్యవసాయ రంగాన్ని ఎంచుకుని IT ఉద్యోగుల కంటే మిన్నగా ఆర్జిస్తున్నారు. ప్రపంచ దేశాల్లో రైతులు ఆచరిస్తోన్న మెరుగైన సాగు విధానాన్ని, నాణ్యమైన దిగుబడులు సాధించే ఆధునిక వ్యవసాయ పద్ధతులను అందిపుచ్చుకున్నారు.
మా ఊర్లో దాదాపు వ్యవసాయం చేసే దాంట్లో వ్యవసాయంలోనే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మొత్తం యూతే ఉన్నారు సార్. ఇక్కడ వచ్చేసి పంటలు దానిమ్మ, అరటి, చామంతి, మామూలు ఫ్లవర్స్ మొత్తం అన్ని సాగు చేస్తారు సార్. మొత్తం అన్ని అన్ని వ్యవసాయ రంగంలో హార్టికల్చర్లో కావచ్చు, అగ్రికల్చర్లో కావచ్చు, మొత్తం అంతా యూతే ఎక్కువ ఉన్నారు సార్. చదువుకున్నా కూడా ఎక్కువ మంది వ్యవసాయమే చేస్తున్నారు సార్. వ్యవసాయం చేసే యువకులే దాదాపు నూట యాభై నూట అరవై మంది పైన ఉంటారు సార్, ఎక్కువే ఉంటారు. పంటలు బాగా వస్తున్నాయి సార్. కెనాల్ వాటరు వస్తాయి కాబట్టి మంచిగా పంటలు బాగా పండుతున్నాయి సార్. ఇప్పుడు.
బాగా ఎక్కువ డబ్బులు బాగా డైలీ అనంతపూర్కి ఇటు నుంచి అనంతపూర్కి తీసుకెళ్ళి బాగా డైలీ అమ్ముకోవడము బాగా చేసుకుంటారు. ఎక్కువ బాగా చేసుకుంటారు సార్. అయితే బాగా ఇప్పుడు ఉండే అంతా ఎగ్జి చదువుకున్నారు కాబట్టి సార్ కెమికల్ వాడడం కానీ మందులు స్ప్రే చేసుకోవడం కానీ బాగా అన్నీ తెలుసు కాబట్టి సార్ ప్రతి ఒక్కరికి ఎవరిని ఇంతకుముందు పూర్వకాలంలో పెద్దోళ్ళు అయితే సార్ వాళ్ళు ఏందో కంది ఆంద్యాలు చెనిక్కాయ ఇట్లా వేసుకొని ఏందో ఒకసారి రెండుసార్లు స్ప్రేయింగ్ చేసుకొని వచ్చిన చాటికి కానీ పోతాండి. ఇప్పుడు అట్లా లేదు సార్. ప్రతి ఒక్కదే ఆ డేట్ ఈ రోజు ఏం చేసినాం మళ్ళీ రేపు ఏం చేయాలా మన్నాడు ఏం చేయాలా అనే ఆశతో పిల్లలు కూడా బాగా చేసుకొని బాగా ముందుకు పోతున్నారు సార్.
వెంకటాంపల్లి గ్రామంలో ఆరు వందల ముప్పై కుటుంబాలున్నాయి. ఇందులో దాదాపు మూడు వందల యాభై మంది యువకులు వ్యవసాయమే ప్రధాన వృత్తిగా జీవనం సాగిస్తున్నారు. వీరిలో చాలా మంది ఇంటర్ వరకే చదువుకోగా తక్కువ మంది ఉన్నత విద్య పట్టభద్రులున్నారు. అయితేనేం చరవాణిలే వీరికి గురువులు. అంతర్జాలాన్ని వినియోగించుకుంటూ క్రమక్రమంగా మంచి దిగుబడులు సాధిస్తున్నారు.
టమోటాలు కానీ చామంతులు కానీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి చామంతి అనంతపూర్లో వేస్తే మండీలో వేసి మంత్లీ మంత్లీ ఏమైనా వస్తూ ఉంటుంది సార్. అరటి మార్కెట్లో ఇప్పుడు సీజన్ బై వర్షాలు ఎక్కువ పడినాయంటే అక్కడ షార్టేజెస్ కానీ ఏదైనా ఫ్లడ్స్ వచ్చి షార్టేజెస్ వచ్చిందంటే టమోటా మనకు అప్పుడే అనిపిస్తుంది సార్. ఇక్కడ తక్కువగా పడడం వల్ల దానికి కూడా పురుగు పట్టి కూడా కొన్ని వస్తాయి. దాన్ని మేము యూత్ అంతా కలిసి చర్చించుకొని మామూలుగా ఏ ప్లాట్స్ దీనికి ఏ ఫెర్టిలైజర్స్ ఏం వాడాలా అనేసి కొంచెం సహాయం పడుతూ ఒకరికొకరు చూసుకుంటూ పంటలు పండించుకుంటూ ఉంటాం.
మొత్తానికైతే వ్యవసాయం కూడా బాగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం పండించే వాళ్ళు తక్కువైనారు పండించే వాళ్ళు తక్కువైనారు తినే వాళ్ళు ఎక్కువైనారు కాబట్టి మాకు ఇప్పుడు లాభంగా ఉంటుంది సార్. మేమైతే అరటి పండించాం సార్, బాగా పది లక్షల దాకా ప్రాఫిట్ వచ్చింది బాగా. ఇంకా మధ్యలో దళ దళారీలంతా తినేయడం వల్ల మాకు ఇంకా కొద్దిగా నష్టం వచ్చింది, కానీ లేదంటే ఇంకా బాగా పండిస్ ఇంకా లాభం వచ్చేటివి. మా మేము పండించిన అరటి ఇరాన్, ఇరాక్, యుఏఈ ఇలాంటి కంట్రీస్కి కూడా బాగా ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఎందుకంటే మేము పండించిన పంటలు బాగా నిల్వ ఉంటున్నాయి అనేసి దేశం మొత్తం అందరూ కూడా ఇక్కడ వచ్చి ఎక్కువ ముఖ్యంగా అనంతపురం జిల్లాలో పండించిన పంటలే కావాలని కోరుకుంటున్నారు సార్.
సాగుపై ఉన్న మక్కువతో ఉన్నత చదువులు కూడా వెళ్లకుండా వ్యవసాయాన్ని నమ్ముకున్నారు ఈ యువ రైతులు. వీరి పండ్ల ఉత్పత్తులు విదేశాలకు ఎగుమతవుతున్నాయంటే నాణ్యత, వారి కష్టాన్ని అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు కరవు కాటకాలు ఎక్కువగా ఉండే ఈ ప్రాంతాన్ని నూతన పద్ధతులతో సుభిక్షంగా తీర్చిదిద్దుతున్నారు. మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఏ కాలంలో ఏ పంట వేస్తే మంచి దిగుబడులు వస్తాయో తెలుసుకుంటూ సాగు చేస్తున్నారు.
నేను దానిమ్మ, నిమ్మ, అరటి, కరివేపాకు ఇలాంటి పంటలు పండిస్తాను. దానిమ్మ పూణేకి పోతుంది, అరటి ఇక్కడికి వస్తుంది, ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసుకొని పోతారు. నాకు నెలకు ఒక యాభై అరవై వేలు ఆధికం వస్తుంది. బీ బీటెక్, ఎంటెక్ అయిపోయిన వాళ్ళు కూడా వ్యవసాయమే చేస్తున్నారు మా ఊర్లో. అక్కడ పోయి ఇక్కడ తల్లిదండ్రుని చూపెట్టుకొని ఉండొచ్చు, వ్యవసాయం చేయొచ్చు, ఫ్యా హ్యాపీగా ఇంటి దగ్గర ఉండొచ్చు. అక్కడ పోయి వాళ్ళ కంపెనీలో ఒకరి దగ్గర పనిచేసేదానికంటే వ్యవసాయమే బెస్ట్ అని వ్యవసాయమే ఎక్కువ చేసుకుంటున్నారు సార్.
ఎక్కువ చామంతి పూలు ఇక్కడ డిమాండు, లోకల్లో మంచి డిమాండ్ ఉన్నదంటే చామంతి. ఆ తర్వాత టమోటా, మిర్చి, వంకాయ, బీర, ఏవి ఎక్కడైతే మంచి డిమాండ్ ఉంటుంది ఈ వాతావరణం వర్షాలతో కానీ ప్రకృతి విపత్తులను అన్నిటినీ చూసుకొని ఎక్కడ ఏం ఈ హీట్ టెంపరేచర్ను వాతావరణం చూసుకొని ఏ పంట అయితే పండుతుంది దాని గురించి మామూలు సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ కానీ రకరకాల మాధ్యమాల ద్వారా అన్నీ తెలుసుకొని యువత చాలా ముందుకు వెళ్తున్నారు.
తాడిపత్రి జాతీయ రహదారికి కిలోమీటర్ దూరంలో ఉన్న వెంకటాంపల్లిలో రైతులంతా ఎక్కువగా ఉద్యాన పంటలే సాగు చేస్తున్నారు. గ్రామంలో యువ రైతులు ఎక్కువ భాగం విస్తీర్ణంలో అరటి సాగు చేస్తుండగా కొందరు దానిమ్మతో పాటు చామంతి, రోజా పూలు సాగు చేస్తున్నారు. మార్కెట్ పరిస్థితులను ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటూ లాభాల బాట పడుతున్నారు. ప్రకృతి విపత్కర పరిస్థితుల్లోనూ ఎదురొడ్డి సాగు చేస్తున్నారు.
టెక్నాలజీ ద్వారా అయితే నష్టం అయితే తక్కువే. డ్రోన్ ద్వారా డ్రోన్ ద్వారా స్ప్రేయింగ్లు కానీ, స్ప్రేయింగ్ వచ్చిన కలుపు ఇవన్నీ కానీ కానీ దాని యంత్రాల ద్వారా ఎక్కువ పరికరాల ద్వారా కూలీ ద్వారా అయితే నష్టం లాభం నష్టం లేకుండా యంత్రాల ద్వారా లాభం పని జరుగుతుంది. ఇట్లా అయితే సంవత్సరం పంట పంట కాబట్టి నాలుగు నాలుగు కలుపులు ఐదు కలుపులు తీస్తారు. కూలీల ద్వారా అయితే ఎక్కువ అవుతుంది. దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది ముప్పై మంది ఎకరాకు పడతారు. మేము ట్రాక్టర్ల ద్వారా సేద్యం చేసుకోవడం ద్వారా పది మంది ఐదు నుంచి పది వరకు పని జరుగుతుంది.
పంట ఏ విధంగా పండిల్లా, దాన్ని ఏ విధంగా ఆధునిక టెక్నాలజీ ప్రకారం ఎట్లా ముందుకు పోవాలి అని సలహా తీసుకొని పంటను ఎక్కడ సమ్ చేర్చాలి, ఎక్కడ ఎక్స్పోర్ట్ చేయాలి, ఎక్కడెక్కడైతే రేట్లు ఉంటాయి, ఎక్కడైతే ఉంటాయని చెప్పి వాళ్ళ సలహా మేరకు దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడము. ఆధునిక టెక్నాలజీ ప్రకారం ఇక్కడ యూట్యూబ్ ఛానల్ అవి వచ్చిన తర్వాత దానిలోని టెక్నాలజీ ప్రకారం వాడి యంత్రాంగం కూలీల ద్వారా కూలీలు తగ్గించుకోవడం అలా చేసుకుంటాము. యంత్రాల ద్వారా కలుపు తీయడం, అలాంటి స్ప్రే చేయడం, కూలీలు ఖర్చు తగ్గించుకొని ఆ పరికరాలను వినియోగించుకుంటున్నాం మేము. దానివల్ల మాకు లాభసాటిగా ఉంది.
ఉద్యోగం చేయాలంటే ఊరికి దూరమవ్వాలి అని భావించిన ఈ యువకులు సొంత ఊరిలోనే వ్యవసాయం చేస్తూ లక్షల్లో ఆర్జిస్తున్నారు. వ్యవసాయానికి సాంకేతికత జోడించి నూతన పద్ధతులలో పంటలు పండిస్తూ ఔరా అనిపిస్తున్నారు. వ్యవసాయం చేస్తూనే మెరుగైన ఫలితాలు రాబట్టవచ్చని నిరూపించారు.